ఫెడరేషన్ చెప్పినటువంటి రెండు పనులు, ఒకటి బాధ్యతలకు నిలబడడం, రెండవది హక్కులకై పోరాటం చేయడం. ఈ బాధ్యతలకు నిలబడుతూ హక్కుల పోరాటంలో కూడా ముందుండి తన ఉద్యోగ జీవితాన్ని మొత్తాన్ని కూడా ఉపాధ్యాయ సమస్యల పరిష్కారంలో గడిపినందుకు మరి నారాయణమ్మ గారికి ఈ సందర్భంగా నా వ్యక్తిగతంగా తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మరి వాస్తవంగా ఉదయం నుంచి విషయాలన్నీ కూడా చెప్పారు. ఇవాళ ఉపాధ్యాయుల పరిస్థితులు ఒకసారి పరిశీలన చేస్తే ఇవాళ చాలామందికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అనిపించవచ్చు, ఏమిటి అని అంటే నారాయణమ్మ గారు రిటైర్ అయిపోయారు, రేపో మాపో డబ్బులన్నీ వస్తాయని. కానీ నాకు తెలిసి వేదిక మీద ఉన్న ఉపాధ్యాయ నాయకులందరికీ తెలుసు 2 ఏళ్ళు 3 ఏళ్ళు పడతాయని. ఒకప్పుడు ఉన్న పరిస్థితి యాక్చువల్గా ఫెడరేషన్ యొక్క చరిత్రను మనం పరిశీలన చేసినప్పుడు 85 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఫెడరేషన్ది. మేమంతా చివరి తరంలో ఉన్నటువంటి వాళ్ళని ఒక రకంగా చెప్పాలంటే 85 సంవత్సరాల కాలంలో ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంలో సమస్యలు ఏమిటి, ఆ సమస్యలకు పరిష్కారాలు ఏమిటి అని ఆలోచిస్తూ చాలా చాలా సమస్యలు, అంటే ఒకనాడు ఉన్నటువంటి ఉపాధ్యాయుని యొక్క పరిస్థితి మీరు అందరు చాలామంది సీనియర్స్ చూసుంటారు. ఉపాధ్యాయుడు రిటైర్ అయితే పాత సినిమాలలో ఎన్ రామారావు గారి బడి పంతులు లాంటి సినిమాలలో సంచి చేత పట్టుకొని మండల ఆఫీసు, జిల్లా DO office, జిల్లా పరిషత్తు, ఏజీ ఆఫీసు అన్నీ తిరిగి బ్యాంకుల చుట్టూ తిరిగి ఆ స్లిప్పర్ సరిగిపోయి శ్వాస వచ్చి కింద పడితే ఎవరో నీళ్లు చల్లి లేపి అయ్యా నీకేం కావాలి అంటే నేను ఇట్లా అని చెప్తే, అలాంటి స్థితిలో నుంచి ఉపాధ్యాయుడు రిటైర్ అయ్యే నాడే అన్ని బెనిఫిట్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఉపాధ్యాయ ఉద్యమం సాధించింది. ఇది ఉట్టిగా ఆయాచితంగా వచ్చింది కాదు పాలక వర్గాలు. లేదా ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు అంటే నారాయణమ్మ గారు లాంటి ఒక ఉపాధ్యాయుడు ఉపాధ్యాయురాలు ఉన్నారు అని అంటే ఒక సంవత్సరంలో 3 బదిలీలు అయ్యాయి. ఎందుకు బదిలీలు అయ్యాయి అని అంటే ఆ ఊరు పెద్ద మనిషి అంటే ఇవాళ గ్రామాలలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు, గ్రామాలలో ఉన్నటువంటి పెద్ద మనుషులకు, పెద్దవాళ్లకు ప్రభుత్వ బడితో పని లేకుండా పోయింది. ఎందుకంటే వాళ్ళ పిల్లలు కానీ ఎవరు లేరు. కానీ ఒకప్పుడు గ్రామంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళ పెత్తనం అంతా బడి మీదనే ఉండేది.
ఆ బడిని వచ్చిన పెద్ద మనిషిని ప్రశ్నిస్తే సాయంత్రం కల్లా వాడు ఆర్డర్ పట్టుకొచ్చి నువ్వు ఇంటికి వెళ్ళిపో అనేవాడు. అంటే ఏదో ఇంకొక ఊరుకు పంపించేటువంటి ఒక స్థితి ఉపాధ్యాయులకు. ఒక నెలలో 3 ట్రాన్స్ఫర్లు అయిన ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. ఏమిటి వాళ్ళు చేసింది అంటే ప్రశ్నించలేదు. నిజంగా అలాంటి పరిస్థితి ఉంటే నారాయణ గారికి ఇప్పుడు ఎన్ని ట్రాన్స్ఫర్లు అయ్యాయి అంటే ఆ స్థితిలో నుంచి ఉపాధ్యాయుడు కౌన్సిలింగ్ హాల్లో కూర్చొని ప్రశ్నించి నేను ఫలాని ఊరు వెళ్తాను అని చెప్పేసి వెళ్ళడానికి సంబంధించినటువంటి ఒక ఉత్తర్వులు సాధించుకోవడంలో కూడా ఇవాళ ఫెడరేషన్ ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించింది. ఇట్లా మీకు ఏది చేసినా కానీ ఒక ఫెడరేషన్ తనుగా అనేక ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి అనేక ఉద్యమాలు చేసి ఇవాళ మనం ఉన్నటువంటి ఉపాధ్యాయులు పొందుతున్నటువంటి అన్ని రాయితీలకు ఒక మూల కారణం ఏంటంటే ఉపాధ్యాయ ఉద్యమమే. ఇది ఏ పాలక వర్గం కూడా చేసింది కాదు. చెప్తారు మా పెద్దవాళ్ళు చెప్పారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మద్రాసు రాష్ట్రం ఏదో ఏర్పడి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రి అయ్యాడట. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉద్యోగస్తులందరూ వెళ్ళారట. వెళ్ళి ఓ మనం మనవాడే కదా ఆయన కదా, ప్రజా మనిషి అన్న పేరుంది కదా, ఆ పేరుతో ఆయన దగ్గరికి వెళ్ళి వీళ్ళంతా మాజర్నామా ఇస్తే అసలు మీకేంటిరా పెంచేది అన్నాడు జీతం. మీకు తెలుసు కేసీఆర్ వచ్చినాక ఏం చేసిందో మనకు తెలుసు. తెలంగాణ ఉద్యమంలో అందరం చొక్కాలు చింపుకొని ప్రయత్నం చేశాం, రోడ్ల మీదనే ఉన్నాం. తర్వాత దాంట్లో ఏమైంది, ఆ ఉద్యమాన్ని ఎవరు చేశారు, తాకట్టు ఎవరికి పోయింది అది అంటే ఎందుకు చెప్తున్నాను ఇదంటే ఇవాళ ఉన్నటువంటి రాయితీలు ఏవైనా ఉన్నాయి, ఇవాళ పొందుతున్నటువంటి రాయితీలు ఏవైతే ఉన్నాయి, లేదా ఉపాధ్యాయుడు ఇవాళ కొంతైనా కొంత లేదా ఉద్యోగస్తులంతా కొంత హ్యాపీగా ఉన్నారు అని అంటే దీనికి ప్రధాన కారణం ఉద్యమమే, హక్కుల కొరకు పోరాటాలు చేయడమే. ఆ హక్కుల కొరకు పోరాటాలు చేసేటువంటి ఒక సుదీర్ఘమైన చరిత్ర ఉన్నటువంటి ఒక సంస్థ ఫెడరేషన్. వాస్తవానికి ఫెడరేషన్ 83లో తెలంగాణకు ఎక్స్టెన్షన్ అయిన తర్వాత మహబూబ్నగర్లో ఈ ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మహబూబ్నగర్ కానీ నిజామాబాద్ కానీ ఇవన్నీ జిల్లాలలో ఒక క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించింది. ఆ పరిస్థితులలో ఇవాళ ఎక్కడ ఉన్నటువంటి ఏపీటీఎఫ్ కొన్ని కారణాల రీత్యా ఏమైందంటే అది డిటిఎఫ్గా మారిపోయింది. అంటే ఒక సంస్థ జిల్లాలో ఉన్నటువంటి సంస్థ మొత్తం డిటిఎఫ్గా మారిపోయిన తర్వాత అప్పుడు ఫెడరేషన్ చాలా కాలం ఏపీటీఎఫ్లో ఇక్కడ శాఖ లేనటువంటి పరిస్థితి ఉండేది తెలంగాణలో, ఈ మహబూబ్నగర్లో. అప్పుడు ఇక్కడ శాఖ ఏర్పాటు చేయాలంటే ఏం చేయాలని మా సీనియర్ నాయకులు నారాయణ గారు, అలాంటి బుచ్చిరెడ్డి గారు, బాబురావు గారు లాంటి సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాధ్యత ఫెడరేషన్ అప్పచెప్పింది. అప్పచెప్పినప్పుడు దానిలో భాగంగానే ఇక్కడ తెలంగాణ ఈ మహబూబ్నగర్లో 2007 అనుకుంటా కదా, 2007లో ఈ ఎక్స్టెన్షన్ జరిగింది. ఆ ఎక్స్టెన్షన్ అప్పుడు ఎక్స్టెన్షన్ కూడా కాదు, మళ్ళీ రీఆర్గనైజ్ అయింది. ఆ రీఆర్గనైజ్ అయినప్పుడు నారాయణమ్మ గారు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇవాళ లీడర్గా ఇక్కడ పనిచేస్తున్నారు. ఇక్కడ ఉమ్మడి జిల్లాలో నుంచి ఇప్పుడు రాష్ట్ర కమిటీలోకి దాకా అలా పనిచేశారు. ఈ పనిచేసిన క్రమంలో అంటే ఫెడరేషన్ తన వీధిలో ఇలాంటి ఎంతో మంది నాయకులు, వాస్తవంగా చెప్పాలంటే చాలామంది నాయకులు ఈ ఫెడరేషన్ ఉద్యమంలో వాళ్ళు చాలా త్యాగాలు చేశారు. చెప్తాం మనం సింగరాజు దగ్గర నుంచి లేకపోతే చెన్నుపాటి దగ్గర నుంచి ఈ ఒక్క విషయం మీకు చెప్పాలి. ఫెడరేషన్ స్థాపించిన కొత్త రోజులలో చెన్నుపాటి లక్ష్మయ్య గారు, సింగరాజు రామకృష్ణయ్య గారు ఇద్దరు ఉండేవాళ్ళు అధ్యక్ష ప్రధాన కార్యదర్శి. ఆనాడు ప్రభుత్వం ఏం చేసిందంటే మీరు సంస్థ పెట్టడానికి హక్కు లేదు అని చెప్పేసి చెన్నుపాటి లక్ష్మయ్య గారు వదిలేశారు. ఉద్యమంలో ఉంటావా ఉద్యోగంలో ఉంటావా అంటే ఉద్యమంలో ఉంటా, నాకు ఉద్యోగం వద్దని. సింగరాజు గారు ఏమన్నాడు అని అంటే కొంచెం చేరుకొని నేను ఉద్యమం చేస్తాను ఉద్యోగం చేస్తాను, నన్ను ఏం చేస్తారో మీరు చేయండి అని ప్రశ్నించాడు. ప్రశ్నిస్తే ఆయన మీద అప్పుడు కేసు పెట్టారు. ఆ కేసు మద్రాసు హైకోర్టు అదంతా వెళ్తుంది. చాలా ఏంటంటే ఉద్యమాన్ని ఎలా సాదుకున్నారు ఆ రోజులలో అంటే సింగరాజు గారి జీతం మీద చెన్నుపాటి గారిని కూడా సాదుకొని ఇద్దరు కలిసి ఒకే జీతం మీద బడికి ఫెడరేషన్ బతికించారు. అలాంటి ఫెడరేషను ఈ 85 సంవత్సరాల్లో అనేక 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 ఆటుపోట్లు చేసి ఆ సమస్యలు, ఒకసారి చిత్తూరు జిల్లాలో కాల్పులు జరిపారు టీచర్లు, దాని మీద ఇద్దరు ముగ్గురు కామ్రేడ్స్ అమరులయ్యారు. అలాంటి అనేక కష్ట నష్టాలు వచ్చి ఇవాళ ఉద్యోగస్తులకు ఉపాధ్యాయులకు కావాల్సినటువంటి రాయితీలు సాధించి పెట్టడంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర పోషించింది ఫెడరేషన్. అలాంటి పాత్ర పోషించడంలో ఇవాళ తెలంగాణకు ఎక్స్టెన్షన్ అయిన దాంట్లో కూడా నారాయణమ్మ గారు లాంటి వాళ్ళు, ఇలాంటి చాలామంది కార్యకర్తలు ఇవాళ పనిచేశారు. ఇవాళ ఈ చరిత్రను కొత్త ఉపాధ్యాయులకు తెలియదు. ఇందాక ఎవరు అంటున్నారు, తెలియకపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే పాలక వర్గాలు ఇవన్నీ ఆయస్తంగా ఇచ్చాయి మనకు రాయితీలు, దీని వెనక లాఠీ దెబ్బలు కానీ, దీని వెనక నిరాహార దీక్షలు కానీ, దీని వెనక ప్రాణాలు కోల్పోవడం కానీ, దీని వెనక ఉన్న త్యాగాలన్నీ వాళ్ళకి తెలియవు. ఓహో నేను బాగా మెరిట్ కాబట్టి నేను అడుగున్న ప్లేస్లో నాకు ఇవాళ ఉద్యోగం వచ్చింది, నేను ముందున్నా కాబట్టి నేను కోరుకున్న చోట నాకు ప్రమోషన్ ఇస్తున్నారు అనేటువంటి ఒక ఆలోచనతో ఇవాళ ఉపాధ్యాయుడిగా కొనసాగుతా ఉన్నారు. కానీ అది కాదు, అనేక త్యాగాలతో వచ్చాయి. ఇవాళ ఈ పాలక వర్గాలు ఏం చేశాయి, గ్లోబలైజేషన్ తర్వాత యూటర్న్ తీసుకున్నాయి. యూటర్న్ తీసుకొని ఇవాళ ఏం చేస్తున్నాయి అంటే ఉన్నాయన్నీ కట్ చేస్తూ పోతున్నాయి. ఇవాళ అది కారణం లేదు. ఇందాక మిత్రులు ఎవరో చెప్తూ ఉపాధ్యాయులకు ఏమైనా సమస్యలు ఉన్నాయంటే ఏం లేవు అంటున్నారు. ఇవాళ ఒక రిటైర్ అయిన వాడు బెనిఫిట్స్ ఇవ్వడం సమస్య కాదా?
ఇవాళ నువ్వు 30 సంవత్సరాలు దాచుకున్నటువంటి ప్రావిడెంట్ ఫండ్ రిటైర్మెంట్ నాడు నీకు ఇవ్వాల్సింది పోయి గవర్నమెంట్ వాడుకొని, ప్రభుత్వం వాడుకొని దానికి ఏమి వడ్డీ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా ఇవాళ వాళ్ళ దగ్గర పెట్టేసుకొని 2 సంవత్సరాల తర్వాత పే చేస్తూ 2 సంవత్సరాల దాటి ఏ రకమైన వడ్డీ చెల్లించకుండా ఇవాళ డబ్బులు ఇస్తూ ఉన్నట్టు పోతూ ఉన్నటువంటి పాలక వర్గాలు చేస్తున్నటువంటి కృషి ఏదైతే, చర్య ఏదైతే ఉందో ఇది సమస్య కాదా? ఇవాళ ఇన్సూరెన్స్ ఫండ్స్ కానీ, లేకపోతే ఇవాళ ఉన్నటువంటి మనం దాచుకున్న ప్రావిడెంట్ ఫండ్ కానీ, లేదా మనకు రావాల్సినటువంటి లీవ్ శాలరీస్ కానీ, ఇవాళ ఒక టీచర్ గ్లోబలైజేషన్ బాగా వింతగా చేసింది. ఇవాళ అందరం మనం అనుకుంటున్నాం మన కొరకు ఉద్యోగం చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ మనం కార్పొరేట్ కంపెనీల కొరకు ఉద్యోగం చేస్తున్నాం. గ్లిటరింగ్ చేసి ఓ ఇంటికి లోను, ఓ కారుకు లోను, ఇంకొక లోన్ అన్నీ తీసుకొని మన జీతం అంతా ఈఎంఐల కింద పంచుతున్నాం. ఈ పంచుతున్నటువంటి క్రమంలో ఇవాళ లీవ్ పెడితే జీతం ఎప్పుడు వస్తుందో తెలియదు. అందుకని మనకి ఒంట్లో బాగా లేకున్నా ఈఎంఐల కొరకు ఉద్యోగానికి పోవాల్సిన దౌర్భాగ్య స్థితిలోకి ఇవాళ ఉద్యోగస్తులు నెట్టివేయబడ్డాడు. అటు కార్పొరేట్ కంపెనీలు, పాలక వర్గాలు ఇవన్నీ కలిసి వాళ్ళు ఏదో రేవంత్ రెడ్డి నేను ఫస్ట్ తారీఖు నాడే జీతం ఇస్తా అంటున్నాడు. ఫస్ట్ తారీఖు నాడే మాకు జీతం రావాలి కబడ్దారని చెప్పి ప్రశ్నించి తెచ్చినటువంటి చరిత్ర ఇవాళ ఉద్యోగ సంఘాలకు మన ఉద్యమానికి ఉన్నది. అది మర్చిపోయినాం కాబట్టి రేవంత్ రెడ్డి ఫస్ట్ తారీఖు నాడు జీతం ఇస్తున్నాను అనుకుంటున్నాం. మీరు ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు జీవోలు వెనక్కి తిరిగేయండి, 1వ తారీఖు నాడు జీతం ఇవ్వాలి, 1వ తారీఖు నాడు హాలిడే అయితే 31వ తారీఖు నాడు జీతం ఇవ్వాలి. బహుశా ఇక్కడ సీనియర్ ఉపాధ్యాయులకు తెలుసు, ఉపాధ్యాయులు 23వ తారీఖు లాస్ట్ వర్కింగ్ డే ఏప్రిల్ నెల 23వ తారీఖు నాడు జీతాలు ఇవ్వాలి బిడ్డ అంటే 23వ తారీఖు నాడు జీతాలు ఇచ్చారు. వాళ్ళ 15వ తారీఖు జీతాలు ఇచ్చినా మనం ఏమి మాట్లాడడం లేదు, ప్రశ్నించడం లేదు, అడగడం లేదు. ఇలాంటి ఒక వర్గ దృక్పథాన్ని మర్చిపోయి ఉన్నటువంటి పరిస్థితిలోకి వాళ్ళ ఉపాధ్యాయుడు ఉద్యమాలన్నీ కూడా నెట్టివేయబడ్డాయి. అది వాళ్ళ మనకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి. అందుకొరకనే పాలక వర్గాలు ఇవాళ ప్రశ్నిస్తున్నాయి, మన్ను ప్రశ్నిస్తున్నాయి. నా దగ్గర డబ్బులు లేవు, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అంటే దాన్ని ఖండించలేనటువంటి స్థితిలో ఇవాళ మన దగ్గర ఉన్నటువంటి చాలా సంఘాలు ఉన్నాయి. ఇవాళ జేఏసీ ఉంది, నేను చాలా సందర్భాల్లో విన్నాను. ఆ జేఏసీ లీడర్ మా ఖమ్మం జిల్లా వాడే, ఇప్పుడు జేఏసీ చైర్మన్ వహించే ఆయన. ఆయన ఇవాళ ఏమంటున్నాడంటే ఇట్లాంటి సందర్భంలో రమ్మని పిలిచి అడిగితే ఏడ ప్రశ్నలు వేస్తారనో, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, మనం ఆగాల, ప్రభుత్వం డబ్బులు లేవు ఆగాలని చెప్పడానికి ఉపాధ్యాయ సంఘ నాయకుడు, ఉద్యోగ సంఘ నాయకుడు వేదిక మీదకి రావాలా, ఆయన పిలవాలా. మనం ఉద్యోగ సంఘ నాయకుడు ఏం చేయాలి, ఎవరి వైపు ఉండాలి, పాలక వర్గం వైపు ఉండాలా, ప్రజల వైపు ఉండాలా అని ప్రశ్నించాలి కదా. అది మనం ప్రశ్నించడం లేదు. వాళ్ళ పాలక వర్గానికి తొత్తులుగా మారి వాళ్ళ ప్రాపకంలో పోయి వాళ్ళు ఇచ్చేటువంటి ఎమ్మెల్సీ పదవిలో ఇంకేదైనా కార్పొరేషన్ చైర్మన్లకు ఇవాళ అమ్ముడు పోతున్నటువంటి పరిస్థితి వాళ్ళు మనం చాలా స్పష్టంగా మన కళ్ళ ముందు కనపడతా ఉంది. అయితే మిత్రులారా, ఇవాళ ఎవరమైనా కానీ మనం డిఏలు 5 డిఏలు 6 డిఏలు ప్లాట్ఫామ్ కబుర్లు చెప్పుకుంటున్నాం, రైల్వే స్టేషన్లో లేదా వాకింగ్ పోయినప్పుడు మాట్లాడుతున్నాం, ఎందుకు మాకు డిఏ అని రోడ్డు మీదకి రావడం లేదు.
లేదు పిఆర్సీ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ వేయాలి, ఆ పిఆర్సీని అమలు చేయాలి. అది అగ్రిమెంట్, అది ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలకు ప్రభుత్వానికి మధ్య అగ్రిమెంట్. ఇవాళ అగ్రిమెంట్ తుంగలో దొక్కి ఇవాళ 23లో రావాల్సినటువంటి పిఆర్సీని ఇవాళ 25 దాకా కూడా దాని మాటే ఎత్తడం లేదు ప్రభుత్వం. అది ప్రభుత్వం ఎత్తడం లేదు, కానీ మన గొంతు పెగలడం లేదు, మనం మాట్లాడలేకపోతున్నాం. ఎక్కడో మన దగ్గర కూడా ఈ లోపం ఉంది. ఇలా పరిస్థితుల్లో ఇవాళ ఉద్యమం అంతా కూడా నిర్వీర్యమైపోయినటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఒక ప్రాణత్యాగాలు చేసి, హింసలు పడి, ఇబ్బంది పడి, పోలీసు లాఠీ చార్జీ దెబ్బలు తిని ఇవాళ సాధించి పెట్టినటువంటి రాయితీలు ఏవైతే ఉన్నాయో ఆ రాయితీలను ఇవాళ రక్షించుకోలేనటువంటి ఒక స్థితిలోకి ఇవాళ మన ఉద్యమాలు నెట్టివేయబడ్డాయి అని అంటే దీని కారకులు ఎవరు, ఏమిటి, ఎటుపోతుంది అనేటువంటిది మీరందరూ కూడా ప్రశ్నించుకోవాలి, మనందరం కూడా ప్రశ్నించుకోవాలి. లేకపోతే మిగలవు, ఈ మాత్రం కూడా మిగలవు. దాడి చేస్తున్నారు ఇవాళ. దాడి ఏమిటి? ఆ దాడి అంటే గవర్నమెంట్ పాఠశాలలు పనిచేయడం లేదు. గవర్నమెంట్ పాఠశాలలు పనిచేయడం లేదంటానికి ఇందాక నేను చెప్పాను, లక్ష్మణ్ గారు చెప్పాడు, ఆ వంతుకు నేను వెళ్ళడం లేదు, చేయడం లేదు. కాబట్టి ఏమంటే ఉపాధ్యాయుని దోషిగా నిలబెట్టారు. ఈ దోషిగా ఉన్న ఉపాధ్యాయుడు వేసే ప్రశ్నని ఇవాళ ఎవడు వినకుండా చేస్తా ఉన్నారు. ఇవాళ ఎవరు ఎంతమంది అనుకుంటున్నారు రిటైర్మెంట్ కాగానే డబ్బులు వస్తున్నాయని అనుకుంటున్నారు. ఓ రిటైర్మెంట్ అయ్యేటప్పుడు వచ్చే లంసం 50 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఆ టీచర్ని బట్టి వస్తే అతను ఒక ప్లాన్ వేసుకుంటాడు, ఒక అమ్మాయి పెళ్లి చేయాలా, ఒక ఇల్లు కట్టుకోవాలా, లేకపోతే ఒక ఇదా అని అనుకుంటాడు. ఇవాళ అవన్నీ కూడా చింపిన ఆకులు ఇస్తరాకు ఆకుల్లాగా చినిగిపోయినలాగా ఎప్పుడు ఏదొస్తుందో తెలియదు. అది వచ్చినప్పుడు ఎవడో వస్తాడో, 5 లక్షలు నాకు కావాలన్నా ఏమంటాడు, అది అటే పోతాయి ఇటే పోతాయి. చివరికి ఇవాళ నిర్వీర్య ఏమీ లేనటువంటి పరిస్థితులకు ఉపాధ్యాయుడు నెట్టివేస్తాడు. ఇలాంటి స్థితిలో నుంచి ఏమి చేయాలి ఏమిటి అనుకుంటే ఇవాళ వెనకట ఒకసారి ఎవరు చెప్పినట్టుగా పోరాటం చేసిన హక్కులు ఏవైతే ఉన్నాయో అవి పోతున్నప్పుడు మళ్ళీ పోరాటం చేసే వాటిని నిలబెట్టుకోవాలి. పోరాటాలు చేయకుండా ఇవి నిలబడవు. ఏదో 5 సంవత్సరాలకు ఓట్లు వస్తున్నప్పుడు ఏదో అడుగుదాము అనేటువంటి ఒక భ్రమలు కల్పించేటువంటి సంఘాలు కానీ, లేదా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు మీరు ఆగండి అని చెప్పేటువంటి నాయకులు కానీ, ఉమ్మడి ఉద్యమాలు కానీ అవి ఇవాళ మన సమస్యలు పరిష్కరించబడవు, మన విద్యారంగాన్ని రక్షించదు, ఏది కాదు. కాబట్టి ఇవాళ ఆ వ్యాక్యూమ్ మళ్ళీ భూమి గుండ్రంగా ఉందన్నట్టుగా మళ్ళీ బతకలేని వాడు బడిపంతుల దాకా చుట్టూ తిరిగి వస్తున్న పరిస్థితులు ఇవాళ మనకు వచ్చాయి, ఉద్యోగస్తులందరికీ వచ్చాయి. మిగతా డిపార్ట్మెంట్లు అంటే వాళ్ళకి వేరే అవకాశాలు ఉన్నాయి. కానీ ఒక ఉపాధ్యాయుడిగా నిజాయితీగా నిలబడి పనిచేసేటువంటి ఒక ఉపాధ్యాయుడు ఇవాళ తను చేసినటువంటి కష్టానికి ఫలితం దొరకనటువంటి ఒక స్థితిలో ఉండటమే కాకుండా సమాజంలోంచి వేరువేయబడతా ఉన్నాడు. ఈ రెండింటిని కూడా అర్థం చేసుకొని సమాజంలోంచి వేరువేయబడకుండా సమాజాన్ని కూడా మనం మన వైపుగా వాళ్ళ బిడ్డలకు మనం సరైనటువంటి విద్యను అందించి వాళ్ళ అవసరాలు మనం తీర్చి సమాజాన్ని కూడా మన వైపుకు తిప్పుకొని సమాజం మనము తోడైపోయి ఈ వ్యవస్థ మీద పోరాటం చేసినప్పుడే మన సమస్యలతో పాటు ఈ సమస్త ప్రజల యొక్క సమాన హక్కులు కూడా ఈ దేశంలో లేదా మన రాష్ట్రంలో రక్షించబడతాయని, అలాంటి పోరాటాలలో అక్క నారాయణమ్మ గారు పనిచేశారు, ఇప్పటి వరకు పనిచేస్తూనే ఉన్నారు, పనిచేస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. అందరిలాగా కోరాల్సిన అవసరం లేదు. తను మిగిలినటువంటి కాలాన్ని ఫెడరేషన్ ద్వారా, ఫెడరేషన్ యొక్క ఉన్నత స్థితికి, ఫెడరేషన్ విస్తరణలో మహబూబ్నగర్లో విస్తరించడంతో పాటుగా ఇవాళ ఫెడరేషన్లో ఉన్నటువంటి ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఈ సమాజం మారాలనే ఆశయం కానీ, అందరికీ సమానమైన నాణ్యమైన విద్య రావాలనే ఒక ఆశయం కానీ, అందరికీ కూడా సమస్య లేని ఒక ఉపాధ్యాయుడు మిగలాలని చెప్పేసి ఉన్నటువంటి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాల పరిపూర్ణత కొరకు వాటిని సాధించుకోవడము ఇవాళ అదనంగా మన మీద ఇంకో కొత్త కొత్త సమస్య, కొత్త ఆశయం, కొత్త పోరాటం ఒకటి వచ్చింది మనకేంటి అదంటే, ఇవాళ మొత్తంగా కూడా ఈ దేశాన్ని ఒక వైపు అంటే ఒక డెమోక్రసీలో నుంచి బయట తీసుకువెళ్ళి ఒక నిర్బంధ ఫాసిజం వైపుకి మళ్ళేటువంటి ఒక వ్యవస్థ ఇవాళ ముందు జరుగుతూ ఉంది. ఇవన్నీ మనకు తెలియకుండానే జరుగుతూ ఉన్నాయి. ఫాసిజం అంటే ఏదో తుపాకులు పెట్టి ఒకేసారి మన అని కాదు, ఒక భావజాల రూపంలో లేదా ఒక మధ్యతరగతి ప్రజలను లేదా ఉపాధ్యాయులను వీళ్ళందరినీ కూడా ఒక మభ్యపెట్టి ఒక భ్రమలోకి తీసుకెళ్ళి ఒక లేనటువంటి ఒక శత్రువును ఇవాళ సృష్టించి ఇవాళ మనందరినీ కూడా ఒక భ్రమలకు గురి చేస్తూ ఇవాళ జరిగేటువంటి ఈ యొక్క కార్పొరేట్ ఆ పాలక వర్గాలు చేసేటువంటి ఈ కార్పొరేట్ ఈ దాసోహం ఏదైతే ఉందో మనకు తెలియకుండా ఒక ఫాసిజాన్ని కూడా మన నెత్తి మీద తీసుకొస్తున్నారు. ఈ ఫాసిజం పట్ల కూడా ఉపాధ్యాయులు, ముఖ్యంగా ఉపాధ్యాయులుగా మనం జాగరూకత వహించకపోతే ఈ సమాజంలో మార్పు రాదు. కాబట్టి మనం అర్థం చేసుకుని ఇవాళ మన హక్కులు మన బాధ్యతలతో పాటుగా ఈ ఫాసిజానికి వ్యతిరేకంగా జరిగే పోరాటాల్లో కూడా నిన్న మొన్నటి దాకా నారాయణమ్మ గారికి ఒకటే ఉన్న వాటితో పాటు ఇవాళ అదనంగా ఈ ఫాసిజానికి వ్యతిరేకంగా జరిగే పోరాటాల్లో కూడా ఒక క్రియాశీలకమైనటువంటి ఒక పాత్రను పోషించాలని చెప్పేసి ఈ సందర్భంగా అక్కను కోరుకుంటూ, మరి ఇంతకాలం ఫెడరేషన్కు వాస్తవంగా చెప్పాలంటే అక్క నేను కలిసి రాష్ట్ర కమిటీలో పనిచేశాం, జిల్లా బాధ్యులుగా పనిచేశాం, చేసి ఫెడరేషన్లో ఉండి ఈ ఉపాధ్యాయుల సమస్యలు సమాజ మార్పు కొరకు కృషి చేసినందుకు వారికి ఈ సందర్భంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కామ్రేడ్స్ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you all.